Amaravati capital సిటీలో సిటీని ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో యాక్చువల్గా టేకప్ చేయడం జరిగింది అధ్యక్ష. రైతుల దగ్గర నుంచి ఇప్పటికి ముప్పై ఐదు వేల ఎకరాలు యాక్చువల్గా ల్యాండ్ పూలింగ్లో తీసుకున్నాం అధ్యక్ష. అయితే ల్యాండ్ పూలింగ్లో తీసుకునేటప్పుడు దాన్ని డెవలప్ చేసి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఎలక్ట్రికల్ లైన్స్ కావచ్చు, స్టామ్ వాటర్, సివరేజ్ ఇటువంటివన్నీ కూడా. దానికి సంబంధించి యాక్చువల్గా మొత్తం తీసుకుంటే మూడు వందల అరవై కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ వచ్చినాయి అధ్యక్ష. ట్రంక్ రోడ్స్ అంటే ఈచ్ రోడ్డు నూట అరవై ఐదు అడుగుల వెడల్పు అధ్యక్ష, కొన్ని రోడ్లు నూట తొంభై ఐదు అడుగులు అధ్యక్ష. అదేవిధంగా లేఅవుట్స్ రోడ్స్ తీసుకుంటే వెయ్యిన్ని ఆరు వందల కిలోమీటర్లు వస్తుంది అధ్యక్ష. ఇప్పుడు అమరావతి క్యాపిటల్ సిటీలో అసెంబ్లీ, హైకోర్టు, గవర్నర్ బంగ్లా, ఐదు అడ్మినిస్ట్రేటివ్ టవర్స్, అదేవిధంగా ఆఫీసెస్కి బిల్డింగ్స్, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ల బిల్డింగ్స్, మినిస్టర్స్ బంగళాలు, జడ్జెస్ బంగళాలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల యొక్క అపార్ట్మెంట్లు, గ్రూప్ డి ఆఫీసర్స్ యొక్క అపార్ట్మెంట్స్, అదేవిధంగా type one, type two apartments take up చేసాం అధ్యక్ష. ఇవన్నీ కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టేకప్ చేసాం. అప్పుడు కొంత వర్క్ చేయడం జరిగింది, టెండర్లు పిలవటం జరిగింది, కాంట్రాక్ట్కి అలాట్ చేసాం. వర్క్ ఎంతో వేగవంతంగా జరుగుతుంది అధ్యక్ష. అయితే గత రెండు మూడు నెలల నుంచి మీకు అందరికీ తెలిసిందే, వర్షాలు రావటం వల్ల వర్క్కి ఇబ్బంది అవుతుంది. అయితే ఈ మంత్ ఎండింగ్కి వర్షాలు పూర్తిగా పోతాయని అనుకుంటున్నా. దాదాపు పదివేల మంది పైగా ఈరోజు యాక్చువల్ వర్క్ చేస్తున్నారు. ఈ యొక్క అధికారులకు ఏదైతే భవనాలు ఉన్నాయో, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ అది మాత్రం మార్చి థర్టీ ఫస్ట్కి నాలుగు వేల హౌస్ అధ్యక్ష. నాలుగు వేలలో మూడు వేల ఐదు వందలు మార్చి థర్టీ ఫస్ట్కి పూర్తవుతాయి అధ్యక్ష. ఆ విధంగా యాక్చువల్ వర్క్ జరుగుతుంది. మిగతా అన్ని షెడ్యూల్ ప్రకారం యాక్చువల్ జరుగుతుంది అధ్యక్ష. నేషనల్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చేయాలనే ఉద్దేశంతో ఆ టెండర్లో నామ్స్ యాక్చువల్గా ఆ విధంగా పెట్టాం అధ్యక్ష.